భారతదేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై తొమ్మిది సంవత్సరాలు అయింది. ఈ డెబ్బై తొమ్మిది సంవత్సరాల భారతదేశంలో, స్వతంత్ర భారతదేశంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కూడా ఒక పెద్ద మైలురాయి. అందుకే రాష్ట్ర ప్రజలకు, దేశ ప్రజలకు డెబ్బై తొమ్మిదవ ఇండిపెండెన్స్ డే శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, తెచ్చిన ఫలాలలో భారతదేశంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత తెలంగాణ రాష్ట్రము అద్భుతంగా అభివృద్ధి చెందింది. భారతదేశంలో డెబ్బై సంవత్సరాలు, సుమారు డెబ్బై సంవత్సరాలు ఉమ్మడి రాష్ట్రంలో తెలంగాణ ఉన్నప్పుడు రాష్ట్ర అభివృద్ధి నోచుకోలే. కానీ ఎప్పుడైతే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డదో అప్పటి నుంచి భారతదేశంలోనే అగ్రగామిగా నిలబడ్డది ఈ యొక్క తెలంగాణ రాష్ట్రం. అందుకే ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రజలతో ఎంతో సంతోషంగా ఉన్నట్టు దాని కారకము తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు. అందుకే ఈరోజు భారతదేశ స్వతంత్రం వచ్చిన తర్వాత ఎంతో అభివృద్ధి చెందిన రాష్ట్రాలలో తెలంగాణ రాష్ట్రం ఉన్నది. దాని కారకుడంగా కేసీఆర్ గారు మొదలుపెట్టిన తెలంగాణ రాష్ట్ర సమితి యొక్క ఉద్యమం దాన్ని తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. కాబట్టి ఈ భారతదేశంలో ఇప్పుడు ఉన్న ప్రభుత్వాలు ఏదైనా కానీ తెలంగాణ అభివృద్ధికి ఎప్పుడంగా ముందుండాలని చెప్పేసి, ఎందుకంటే వెనుకబడ్డ రాష్ట్రం కాబట్టి ముందుండాలని చెప్పేసి ఈ స్వతంత్ర యొక్క ఫలితాలన్నీ కూడా, ఫలాలు కూడా మా భారత తెలంగాణ ప్రజలకు చెందాలని చెప్పి మనసు కోరుకుంటూ, ఈ తెచ్చుకున్న డెబ్బై తొమ్మిదవ ఇండిపెండెన్స్ సందర్భంగా ప్రజలందరూ సంతోషంగా ఉండాలి, రాబోయే కాలంలో మన భావితరం కూడా ఒక గొప్పగా ఉండాలే విధంగా ఉండాలని చెప్పి మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరొక్కసారి డెబ్బై తొమ్మిదవ ఇండిపెండెన్స్ డే శుభాకాంక్షలు అందరికీ రాష్ట్రమును దేశ ప్రజలందరికీ చెప్తున్నాము. జై తెలంగాణ, జై హింద్.